బాస్ కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. సో సాధారణంగా ఉండేటువంటి వాళ్ళ నుంచి సెలబ్రిటీల వరకు బిగ్ బాస్ ని మస్తుగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు తాజాగా అలాంటిదే మరి బిగ్ బాస్ కి సంబంధించిన ఓ వార్త ప్రేక్షకులని మెస్మరైజ్ చేస్తోంది. So Bigg Boss season eight మొదలవబోతున్న నేపథ్యంలో ఎవరెవరు కంటెస్టెంట్స్ గా వస్తారు అనేది ఎదురు చూస్తున్నారు. సో ప్రస్తుతం బిగ్ బాస్ లో అవకాశాల కోసం మరి ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేస్తారన్న సంగతి తెలిసిందే. పవన్ కళ్యాణ్ ఫోటోతో kumari aunty bigg boss ప్రచారం చేస్తోందని, హౌస్లోకి వెళ్ళక ముందే కొత్త వ్యాపారం మొదలు పెట్టేసిందని అంటున్నారు. సో ప్రస్తుతం కొంతమంది నిజంగానే అభిమానించుండొచ్చు, మరికొంతమంది అవసరాల కోసం ఫ్యాన్స్ గా మారుతుంటారు. ఇక హైపర్ లాది వాళ్ళైతే మామూలుగానే మెగా సినిమాల అవకాశాల కోసం చేస్తారంటారు అంటూ చెప్తూ ఉంటారు. అప్పట్లో బండ్ల గణేష్, ఇప్పుడు హైపర్ ఆది మైక్ పట్టుకుంటే మరి వాళ్ళు చెప్తూ ఉంటారు, నోటికొచ్చినట్టు కూడా దాని గురించి వాగుతూ ఉంటారు. సో ప్రస్తుతం దీని గురించి పక్కన పెడితే Bigg Boss season eight start కాబోతోంది. ఇప్పటికే చాలా మంది పేర్లు వినిపిస్తోంది. అందులో మరి స్ట్రీట్ ఫుడ్ కి సంబంధించి బాగా ఫేమస్ అయిన kumari aunty పేరు కూడా వస్తోంది. తన వంటలతో ఫేమస్ అయిన kumari aunty స్టార్ మా కామెడీ షోస్ కి గెస్ట్ గా వెళ్ళింది. ఇప్పుడు ఆమె సోషల్ మీడియా సెలబ్రిటీ కావడంతో బిగ్ బాస్ కంటెస్టెంట్ గా కూడా తీసుకున్నారు. ఆమె ఫైనల్ లిస్ట్ లో ఉంటుందా? ఒకవేళ ఆమె హౌస్ లోకి వెళ్తే ఓ వారమైనా ఉంటుందా? మరి తప్పితే రెండు వారాలు ఉంటుందని పక్కన పెడితే హౌస్ లోకి వెళ్ళక ముందే పవన్ కళ్యాణ్ ఫోటోతో ప్రచారం పెట్టేసింది kumari aunty. సో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సపోర్ట్ చేస్తే తనకి తిరుగుండదని ముందే ఊహించిన kumari aunty తన ఇంట్లో పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టేసింది. అంతేకాదు kumari aunty ఏ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినా పవన్ కళ్యాణ్ ఫోటో మాత్రం ఫుల్ కవర్ అయ్యేటట్టుగా జాగ్రత్త పడుతోంది. ఇన్నాళ్ళు కనిపించని ఈ అభిమానం బిగ్ బాస్ కి ముందు కుమారి ఆంటీలో ఉప్పొంగడం ఆంటీ పెద్ద స్కెచే వేసింది అంటే కామెంట్లు వస్తోంది. ఈ సందర్భంలో గత సీజన్లో పల్లవి ప్రశాంత్ సింపతి డ్రామాలపై చర్చ నడుస్తోంది. సీజన్ సెవెన్లో పల్లవి ప్రశాంత్ సింపతి డ్రామా బాగా వర్కౌట్ అయింది. అన్నా నేను రైతు బిడ్డని, నన్ను గెలిపించండి, నేను గెలిస్తే వచ్చిన ప్రైజ్ మనీ మొత్తం రైతులకే ఖర్చు చేస్తా అని నేలతల్లి సాక్షిగా పంట భూమి సాక్షిగా ప్రమాణం చేస్తున్నా అంటూ బిగ్ బాస్ హౌస్లో శివాజీతో కలిసి సింపతి గేమ్ ఆడాడు. అయితే ఇంకా అమర్దీప్ని, సందీప్ మాస్టర్ చాలా మందిని వాడు పెద్ద ఫేక్ బిడ్డరా బాబు అని నెత్తి నోరు బాదుకున్న ప్రశాంత్కి సంబంధించిన డ్రామాల ముందు వాళ్ళ వాదనలకి బలం చేకూరలేదు. చివరికి పల్లవి ప్రశాంత్ సింపతి డ్రామాలు వర్కౌట్ కావడంతో జనం అతనికే ఓటేశారు. ఫైనల్గా అతనే విన్నర్ అయ్యాడు. కానీ రైతులకు ఇస్తానన్న ప్రైజ్ మనీ మాత్రం ఇవ్వకుండా రైతులని మోసం చేసి తన బుద్ధి చూపించాడు. అయితే ఇప్పుడు kumari aunty కూడా పల్లవి ప్రశాంత్ బాటల్లోనే సింపతి డ్రామాతో బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టబోతోందని కామెంట్స్ వస్తోంది. బిగ్ బాస్కి ముందే పవన్ ఫోటో పెట్టుకుని ప్రమోషన్ స్టార్ట్ చేసిన kumari aunty అంత అభిమానం ఉంటే గత ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ ఫోటో కనిపించాలి కదా, పోనీ ఆమె పవన్ అభిమానాన్ని ఎప్పుడైనా చెప్పుండాలి కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, అంతేకాదు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సపోర్ట్ చేస్తే వాళ్ళు విజేత కాకపోయినా గట్టిగా పోటీ ఇస్తారనే ప్రచారం ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ ఫోటోతో బిగ్ బాస్ ప్రమోషన్స్ చేస్తుందని కుమారి ఆంటీపై కామెంట్లు అయితే వస్తోంది. మరి నిజంగానే కుమారి ఆంటీకి సంబంధించిన ఈ విషయాల్లో మాత్రం ఏది ఏవైనా బిగ్ బాస్లోకి వెళ్ళడానికి పవన్ కళ్యాణ్ ఫోటోని అడ్డం పెట్టుకుందంటూ సోషల్ మీడియాలో వార్తలు గట్టిగానే వినపడుతోంది.